హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు ఉన్నాయండి బీరకాయలు, అలాగే బంగాళదుంపలు మొక్కలు వస్తాయి కదా, ఇవి మొక్కలు వేయాలి. 3 దుంపలు అయితే తెచ్చాను. మంచిగా ఊరుతాయండి, 3 నెలల్లో కూరేస్తాయి. లాస్ట్ టైం మనం చాలావే హార్వెస్ట్ చేసాం కదా. ఇందులో బీరపాదు ఉంది, ఇందులో ఒక దుంప వేసేద్దామండి. ఈ కుండీలో ఒకటి వేస్తున్నాను, పెద్దది వేద్దాం. ఇందులో మొక్కలు చూసారు ఎలా వచ్చాయో. ఇదొకటి ఉంది. ఈ కుండీలో ఆల్రెడీ వేసానండి. ఇదిగో మొక్కలు వచ్చింది చూసారా. ఇది బంగాళాదుంప మొక్కే, పెద్ద దుంప వేసాను. మొక్క వస్తే ఆల్రెడీ ఉంది, అందులో వద్దు. ఇంకా ఇది అంటు కట్టానండి, మళ్ళీ అంటు ఇందులో వేసేద్దాం. ఇలా పెట్టేసుకోవడమే అంతే. ఇంకా చేయి కడుక్కోవాలి. బీరకాయ ఇక్కడ ఒకటి ఉంది, పచ్చడికే చూడాలి ఎలా ఉందో. పచ్చడికే బాగుంటుంది, లేతగా ఉన్నట్టుంది, చూడాలి. ఉల్లికాడ వచ్చిందండి ఇక్కడ, నేను చూడలేదు, ఇప్పుడే చూసాను. ఇదిగోండి ఉల్లిపాయలు ఇంట్లో మొక్క వస్తే వేసాను, దగ్గర చూపించాలి. ఇదిగోండి ఉల్లికాడ ఒకటి కట్ చేద్దాము, భలే వచ్చింది. అవును, ఉల్లిపాయ కూడా ఉంది ఇంట్లో, మర్చిపోయాను, అది వెయ్యాలి తెచ్చేసి. ఒక వంకాయ ఉంది, చార్లు వంకాయ, కొత్త వెరైటీ మన గార్డెన్లో ఉందన్నాను కదా. ఇంక ఇక్కడ ఉన్నాయండి వంకాయలు. ఇవైతే పండిపోయి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, ఇదిగోండి. గోరుగుచ్చితే దిగుతుంది, పర్వాలేదు, పచ్చడి పనిచేస్తుంది.
ఇంకొకటి ఉందండి అటువైపు. బీరకాయలు ఎక్కువ వచ్చాయి, చూపిస్తాను ఇదిగోండి. ఇవన్నీ పచ్చడికే పనిచేస్తాయి. ఈ చిన్నవి కొంచెం కూర వండుకోవచ్చు, ఇది కూర వండొచ్చు. ఇవైతే పచ్చడికే పనిచేస్తాయి. ఇంకైతే వంకాయలు ఉన్నాయి ఇక్కడ. మార్నింగ్ మట్టి వంపానండి బాలామృతం కవర్లోది. కొంచెం నెమటోడ్స్ వచ్చినట్టు అనిపించింది నాకు, అందుకని ఎండబెట్టాను ఎండలోని. నెమటోడ్స్ ఉంటే ఏ పంట కూడా రాదు, చచ్చిపోద్ది మొక్క కూడా. వంకాయలు ఈ దానిమ్మ కుండీలోని బచ్చల కూర చూడండి పాకేసింది. ఇదిగోండి ఈ పైకే వచ్చింది. ఇగో ఇటువైపు ఒకటి వచ్చింది. మొత్తం ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాము. భలే టేస్ట్ ఉంటుందండి ఆకు ఇలా ముదిరితే. ఇదిగోండి పాదు ఎంత బాగా వచ్చిందో, బాగుంటుంది ఇది కూరకి. కూర వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఇది ఇంకొకటి, రెండు పాదులు వచ్చాయి మనకి. పూత వస్తుందండి ఇది. ఈ పూత వచ్చిన కూర అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎవరు బచ్చల కూర అడిగారండి. ముడుకుల నొప్పుల కంట, ముడుకుల నొప్పులు గుజ్జు చేరుతుంది, బచ్చల కూర తింటే మంచిదని చెప్పారు. అడిగారు ఎవరు, అడుగుతారు తర్వాత కనిపించరు. తక్కువ ఉంది కదా, మనమే తింటాం ఈ కూర. కూరకి సరిపోద్ది, పప్పులో కూడా వేసుకోవచ్చు. పప్పులో అయితే 2 రోజులు వస్తుంది. చిన్నగా ఉన్నాయి కదా కోసేస్తున్నాను, గుత్తి వంకాయ వండుతాను.
తోటకూర ఉంది కానీ తర్వాత కోస్తానండి, రేపు మార్నింగ్ కోసుకోవచ్చు. ఇంకా హార్వెస్ట్లు అయితే అయిపోయి ఇంకొకటి ఉంది వంకాయ. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే బాగానే వచ్చాయి. వంకాయలు ఎక్కువగా ఉన్నాయి, బీరకాయలు కూడా ఎక్కువ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారండి నన్ను, మీరు కూరగాయలు అయితే కొనుక్కొని అవసరం లేదని. మేమైతే కొనుక్కోమండి, బంగాళదుంపలు, పచ్చిమిర్చి ఇలాంటివి అయితే కొంటాము. మాకైతే సరిపోతున్నాయి కూరగాయలు అయితే. ఓకే అండి, బీరకాయలు చాలా ఎక్కువ వచ్చాయి చూడండి, కడుపు నిండిపోద్ది కూరగాయలు చూస్తే. ఓకే అండి, బాయ్ అండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.